రొమాన్స్ కానీ యాక్టింగ్ కానీ ఏం చేసినా నిజంగా చెప్తున్నా, ఒకటే చెప్తున్నానా, సినిమా మాత్రం ఈ సంక్రాంతికి మంచి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చెప్పొచ్చు. ఈ సినిమా మంచి ఒక Raviteja కెరియర్లో మంచి ఫ్యామిలీ ఆడియన్స్ దగ్గర కనెక్ట్ అవుతాడు. చాలా బాగుంది. సాంగ్స్ కానీ డ్యాన్స్ కానీ, అంటే డ్యాన్స్ కూడా కొత్తగా చేసిండు Raviteja గారు, మంచి డ్యాన్స్ చేసిర్రు. సినిమా మాత్రం మంచి బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఈ సంక్రాంతికి శంకర్ చిరంజీవి గారి సినిమా ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో ఈ సినిమా కూడా అంత బ్లాక్ బస్టర్ కొట్టాలి. ఫ్యామిలీ ఆడియన్స్కి చాలా దగ్గర అవుతుంది. ఈ సినిమా మాత్రం చాలా బాగుంది. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేదు. సినిమా మాత్రం హ్యాట్రిక్. ఎందుకంటే Raviteja కామన్ అంటే ఇప్పుడు ఉన్న క్యారెక్టర్ బట్టి స్టోరీ తగ్గట్టు తీసిర్రు.
అంటే స్టోరీ కామన్ అంటారు కదా,
అంటే ముందుగా డైరెక్టర్ గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా చాలా సినిమాలు తీసిండు.
సెకండ్ హాఫ్ లాగా ఉంది అంటున్నారు.
లాగంటే స్టోరీ తగ్గట్టున్నది, లాగానే ఏం లేదు. క్యారెక్టర్ ఎలా ఉందో దాని దగ్గర తీసుకుపోయిండు. ఇంకోటి మాస్ మహారాజా గారు డ్యాన్స్ కూడా చాలా బాగా చేసిండు, ఎక్కడ కూడా తగ్గలేడు. మన విక్రమార్కలో డ్యాన్స్ చూసాం, మళ్ళీ ఒక చాలా డాన్స్ సినిమా చూసాం డ్యాన్స్, దానిలో ఎట్లా చేసిండో ఇంట్లో కూడా డ్యాన్స్ అంతా బాగా చేసిండు. ఈ సినిమా మాత్రం చాలా కొత్తగా చూపించిండు.
అట్లా కాదు, ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి, రాజాసాబ్, శంకరవరప్రసాద్, భర్త మహాశయులకు. ఏ చూస్తే బెటర్? ఏ చూడాలి మూడు?
అన్న ఒకటే చెప్తున్నానా, మూడు సినిమాలు మన సినిమాలే, అందరు మన హీరోలే, కానీ ఎవరికి మనం ఎక్కువ తక్కువ కాదు. ఏ సినిమా ఇట్టున్నా మనం చూస్తాము, యావరేజ్లో చూస్తాము. ఎందుకంటే ఫ్యాన్స్కి ఇప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ ఉన్నారు, Raviteja ఫ్యాన్స్ ఉన్నారు, ఇప్పుడు రాబోయే శర్వానంద్ ఫ్యాన్స్ ఉన్నారు. అంటే ప్రతి ఒక్క సినిమా కూడా మన సినిమా కాబట్టి మనము అందరికీ చాలా దగ్గర కనెక్ట్ అవుతాం. సినిమా ఇట్టున్నా యావరేజ్ ఉన్నా కూడా సినిమా కంపల్సరీ చూస్తాం. ఎందుకంటే పండుగ సీజన్ కాబట్టి కంపల్సరీ అందరు ఆడియన్స్ కంపల్సరీ అటాచ్మెంట్ అవుతారు. సినిమా మాత్రం చాలా బాగుంది. ఆల్రెడీ చిరంజీవి గారి సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. మన తెలుగు నుంచి మళ్ళీ ఒక మంచి రికార్డు మన మెగాస్టార్ గారు సెకండ్ ప్లేస్లో వచ్చి మన Raviteja గారు వచ్చింది అనుకోవాలి. ఎందుకంటే సినిమా చాలా బాగుంది. ఒక సెకండ్ హాఫ్ మాత్రం చాలా హిట్ అని చెప్పొచ్చు. ఈ సినిమా మాత్రం Raviteja కెరియర్లో సూపర్, మంచి కామెడీ ఆడియన్స్కి.